కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో 850 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి 950 ఫిల్స్. సి కార్గో 450 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని 550 ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో బయోమెట్రిక్ విధానం ప్రక్రియ వేగంగా జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. కువైట్లోని పౌరులు మరియు ప్రవాసులతో సహా 2 లక్షల మంది బయోమెట్రిక్ సమాచారం అందించే ప్రక్రియను పూర్తి చేశారని చెప్పి, అలాగే ఈ యొక్క ప్రక్రియను పూర్తి చేయడం కోసం మరో 4 లక్షల మంది అపాయింట్మెంట్లు తీసుకున్నారని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తెలిపారు. ఇప్పటి వరకు 20 లక్షల మంది కువైట్లో ప్రజలు ఈ యొక్క బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయగా, మరొక 4 లక్షల మంది అపాయింట్మెంట్ తీసుకొని బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేసేందుకు వేచి ఉన్నారని చెప్పి, నిర్దిష్ట గడువు కంటే కువైటీలు మరియు ప్రవాసులందరికీ బయోమెట్రిక్ ఫింగర్ ప్రింటింగ్ ప్రక్రియను పూర్తి చేయడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తన యొక్క ప్రయత్నాలను వేగవంతం చేసింది. అలాగే సంబంధిత ఉన్నత వర్గాల సమాచారం మేరకు మిగిలిన వాటి ప్రక్రియను పూర్తి చేసేందుకు మరిన్ని కేంద్రాలు ప్రారంభించాల్సిన అవసరం లేదని, అయితే కేంద్రాల పనివేళలను పొడిగిస్తామని చెప్పి అధికారులు స్పష్టం చేశారు. అలాగే కువైట్లో ఉన్న గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ యొక్క యజమాని అవసరం లేకుండా బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయవచ్చని చెప్పి, మొబైల్ ఐడి లేదా సాహెల్ యాప్ ద్వారా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చని చెప్పి, అలాగే ఈ యొక్క ప్రక్రియ మనం చూసుకుంటే మార్చి 1వ తేదీ నుంచి మే 31వ తేదీ లోపల బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు 20 లక్షల మంది పూర్తి చేస్తే ఇంకా 4 లక్షల మంది అపాయింట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారు. అలాగే కేంద్రాల యొక్క పనివేళలను కూడా పొడిగిస్తామని చెప్పి అధికారులు స్పష్టం చేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయకుంటే అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళు ఇచ్చిన తేదీ సమయంలో అక్కడికి వెళ్ళి ఈ యొక్క ప్రక్రియను పూర్తి చేయండి అన్న. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.